ఓం srikrishna పరబ్రహ్మణే నమః. Sri గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, నిత్య జీవితంలో Bhagavadgita ఐదు వందల యాభై ఐదవ భాగము పద్దెనిమిదవ అధ్యాయం మోక్ష సన్యాస యోగం. సంజయుడు Sri వ్యాసమహర్షి యొక్క అనుగ్రహంతో దూరశ్రవణ దూరదర్శన శక్తి లభించగా దాంతో ఆ సంవాదాన్ని వినగలిగానని చెప్తున్నాడు ధృతరాష్ట్ర మహారాజుతో సంజయుడు. ఏమంటున్నాడు డెబ్భై ఐదవ శ్లోకంలో? వ్యాస ప్రసాదాచ్చ్రుతవా నేతద్గుహ్యతమం పరం యోగం యోగేశ్వరాత్ కృష్ణ సాక్షాత్ కథయత్ స్వయం అంటున్నారు సంజయులు. ధృతరాష్ట్ర మహారాజా, వేదవ్యాస మహర్షి యొక్క అనుగ్రహం వలన నేను అతి రహస్యమైనది, ఇంకా మిగులు శ్రేష్టమైన, చాలా శ్రేష్టమైంది, అతి రహస్యమైంది అయినటువంటి ఈ యోగ శాస్త్రాన్ని యోగీశ్వరుడైనటువంటి srikrishna భగవానుడు చే స్వయంగా అర్జునునకు చెప్తూ ఉండగా నేను ప్రత్యక్షంగా విన్నాను అంటున్నారు స్వామి అన్నమాట. రాజా, ఆ మహనీయుడైనటువంటి వ్యాసుని యొక్క ఆ దివ్య నేత్ర ప్రసాదాన్ని గనక, అంటే ఆ వ్యాస భగవానుడు ఆ దివ్య నేత్రాలను గనక నాకు ఇచ్చి ఉండకపోయినట్లయితే, ఆ వ్యాస మహనీయుడే గనక నాకు ఆ జ్ఞాన నేత్రాన్ని, ఆ దివ్య నేత్రాన్ని గన, దివ్య దృష్టిని గన గన ప్రసాదించి ఉండకపోయినట్లయితే నాకు ఈ అదృష్టం కలిగి ఉండేది కాదు కదా. ఆ విశ్వరూపాన్ని చూసే యోగ్యత నాకు కలిగి ఉండేది కాదు కదా. అందువలన నా జన్మ తరించింది. ఇదంతా కూడాను నా పూర్వ జన్మార్జిత పుణ్యఫలమే మహారాజా అంటున్నాడు అనమాట. అసలు వ్యాసులు వారు స్వయంగా దివ్య దృష్టి మీకు ఇస్తానంటే మీరు పొందలేకపోయారు, అది మీ దురదృష్టం. నా అదృష్టం కొద్దీ అది నాకు లభించింది. ఈ దివ్య దృష్టి సహాయంతో ఈ లోకంలో ఏ మానవుడు పొందలేనటువంటి దర్శన భాగ్యాన్ని నేను పొందాను మహారాజా. ఏ మానవుడు వినలేనటువంటి అపూర్వమైనటువంటి విషయాలను విన్నానయ్యా.
ముల్లోకాల్లో గీతాశాస్త్రాన్ని గురించి గీతాశాస్త్రాన్ని గురించి నేను విన్నాను అనేటువంటి ఆ ఆ యొక్క ఆ ప్రత్యక్షమైనటువంటి ఆ యొక్క పలుకులు నేను పలకల పలకగలుగుతున్నాను ఇప్పుడు అంటున్నాడు అనమాట. మామూలుగా అపురూపమైనటువంటి విషయాలు విన్నాడు సంజయుడు. లోకంలో ఎవరికీ దొరకనటువంటి ఆ అదృష్టం ఆయనకి లభించిందనమాట. ఏ మానవుడు పొందలేనటువంటి దర్శన భాగ్యాన్ని పొందాడు సంజయుడు. దేంతో? వ్యాసుడిచ్చినటువంటి దూర దృష్టి ఫలితంగా. సరే, మామూలుగా ఇక్కడ ఈ శ్లోకంలో గీతని యోగము అనేటువంటి, యోగం యోగేశ్వరాత్ కృష్ణ, యోగం అనేటువంటి వర్డ్ మనకి కనపడుతుంది. అంటే యో ఈ శ్లోకంలో గీతాశాస్త్రాన్ని గురించి మనం యోగము, ఇది యోగము అని క్లియర్గా చెప్పబడింది అనమాట. యోగం అంటే ఏంది? కలపడం, యుగ్మం, యునైట్, కలవడం అన్నమాట. ఇక్కడ ఏంటంటే జీవాత్మ పరమాత్మతో కలి కలిసేటువంటి ఆ విధానం అంతా కూడాను ఒక ఇక్కడ ఒక పద్ధతి ప్రకారం చెప్పబడింది కాబట్టి, జీవాత్మ పరమాత్మతో కలుపుతోంది కాబట్టి ఈ శాస్త్రము ఇది యోగము అని అనబడింది. ఈ గో గీతోపదేశం యోగము లాంటిదే. దీన్ని యోగం అనడం ఎంతైనా సమంజసం. ఇంకా ఇది పరమ రహస్యమైనది, సర్వోత్కృష్టమైనది అని కూడా చెప్తున్నాడు సంజయుడు ఇక్కడ. ఇది యోగము, ఇది పరమ రహస్యము, సర్వోత్కృష్టము అని కూడా సంజయుడు ఇక్కడ చెప్తున్నాడు అనమాట. కాబట్టి ముముక్షువులైన వారికి ఈ శాస్త్రాన్ని బాగా శ్రద్ధగా శ్రద్ధగా మళ్ళీ మళ్ళీ అధ్యయనం చేయడం ఆవశ్యకమై ఉంది. అందుకే నేను కూడా మళ్ళీ తిరిగి Bhagavadgita ని మొదటి నుంచి మళ్ళీ ఇంకొక దృక్కోణంలో దాన్ని చూడాలని ఈరోజు నుంచే ప్రారంభిస్తూ ఉన్నాను అనమాట. ఇక ఇక్కడ ఏం చెప్తున్నాడు సంజయుడు అసలు ఇంతకీ? వా వ్యాసుల వారి అనుగ్రహంతో ప్రత్యక్షంగా తాను ఆ సంవాదాన్ని విన్నాను అని చెప్తున్నాడు అనమాట. ఇక్కడ శ్రీ వ్యాస మహర్షి సంజయునికి దూరశ్రవణ దూరశక్తి ఇచ్చినందువలనే రణరంగంలో జరిగినటువంటి సంవాదాన్ని అంతటిని కూడాను ఆ సంజయుడు ఇంటి వద్దనే ఆ వృద్ధరాజు ధృతరాష్ట్రుని ముందు కూర్చుని చూడగలుగుతూ ఉన్నాడు, ప్రత్యక్షంగా మనం సినిమా చూసినట్టు అనమాట. కాబట్టి సంజయుడు ధృతరాష్ట్రునికి చెప్పినది ప్రత్యక్షమైనటువంటి ప్రమాణం, ఎవరు కల్పించింది కాదు, ఆయన చూసి ప్రత్యక్షంగా ఉన్నటువంటి విషయాన్నే చెప్తున్నాడు. కాబట్టి ఇది ప్రత్యక్ష ప్రమాణం. సంజయుడు మనకి చెప్పినటువంటి గీతాశాస్త్రం అంతా కూడా ప్రత్యక్ష ప్రమాణం అనమాట. కాబట్టి సాక్షాత్తు భగవానుడు ముఖతః గీతాబోధ ఏ ప్రకారంగా వచ్చిందో అదంతా కూడాను యాజ్ యాజ్ it ఈస్గా, అంటే అదే యథాతథంగా ఈ సంజయుడు మన ముందు ఉంచాడనమాట. ధృతరాష్ట్రునికి ధృతరాష్ట్రుని ప్రాతిపదికగా మన ముందు ఉంచాడనమాట.
కాబట్టి ఉన్నది ఉన్నట్లుగా చెప్పాడు అన్నది మనకి ఇక్కడ అర్థం కావాల్సినటువంటి విషయం అన్నమాట. భగవానుడు స్వయంగా బోధించినటువంటి ఉపదేశం కావడం చేత దీనికి అపరిమితమైనటువంటి విలువ ఉంది. వాళ్ళు వీళ్ళు చెప్పింది ఋషులు, వేదవ్యాస మహర్షులు, ఇంకా రకరకాల ప్రతి శాస్త్రం చూసినా కూడాను ఎక్కడో ఒక దగ్గర ఋషులు, జ్ఞానులు, మహాత్ములు చెప్పినట్టు ఉంటుంది. కానీ ఇక్కడ ఏంటంటే సాక్షాత్ భగవానుడే ఈ యొక్క బోధ చేశాడు కాబట్టి దీనికి అపరిమితమైనటువంటి విలువ ఉంది. ఇలా సంజయుడు తన సంతోషాన్ని ఇక్కడ వ్యక్తం చేస్తూ ఉన్నాడనమాట. యోగ విషయాన్ని యోగేశ్వరుడైనటువంటి కృష్ణుడు తప్ప కృష్ణుడు కంటే గొప్పగా ఎవరు చెప్పగలరయ్యా అన్నది సంజయుడి యొక్క భావం అన్నమాట. ఎవరు చెప్తారు ఇంకా యోగాన్ని గురించి? యోగేశ్వరుడని కృష్ణుడే చెప్పాలి. ఆయన చెప్పగానే విన్నాను, ఇంకా అతను ఆయనకి సాటి మరొకరు లేనే లేరు. కాబట్టి నేను నేను కూడా కర్ణాకర్ణిగా వినిన విషయం కాదిది, ఏదో అటు ఇటు యథాలాపంగా విన్న విషయం కాదు, సాక్షాత్తుగా విన్నాను అని ఆ ప్రత్యక్షంగా తాను విన్నటువంటి విషయాన్ని ప్రత్యక్ష ప్రమాణ రూపంలో ధృతరాష్ట్రునికి వ్యక్తం చేస్తున్నాడు సంజయుడు. రేపటి ఎపిసోడ్లో మరొక అంశంతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వం srikrishna చరణారవిందార్పణం. ఓం శాంతి శాంతి శాంతి.